హాయ్ అండి అందరికీ, welcome back to our channel baby creations. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే హెల్త్కు చాలా మంచిదండి. చుక్క ఆయిల్ లేకుండా ఈ లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు వేయించేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పల్లీలు లోపల కూడా బాగా వేగుతాయండి, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా బాగా వేగాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో మరో కప్పు వరకు దొడ్డ అటుకులు ఉంటాయి కదండి, అవి తీసుకొని ఇలా స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలా మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు అటుకులు కొంచెం వేగాక ఇందులో ఎండు కొబ్బరి వే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకొని ఇందులో పుట్నాల పప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు హాఫ్ కప్పు వరకు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది, ఇవి వేగనక్కర్లేదు. వేసుకొని ఇలా వేడి తగలకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇవి ప్లేట్లో కొన్ని ఉంచేసి మిగతావి ఇట్లా మిక్సీలో వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ అన్నీ కలిపి ఇందులో వేసేసుకున్నాను మిక్సీలో. ఇప్పుడు మరో కప్పు వరకు బెల్లం తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం కరివే కరిగే వరకు ఇలా కలుపుకోవాలండి. ఇది పాకం అయితే రానక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం చూడండి కొంచెం ఉంది, ఇది మొత్తం కరిగే వరకు తీసుకొని ఇక్కడైతే మొత్తం బెల్లం అయితే కరిగిపోయిందండి. తర్వాత ఈ బెల్లం వాటర్ ఉంటాయి కదా, వీటిని అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్నాక చేసుకుంటే ఏదైనా చెత్త ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ ఆ వాటర్ వేసేసుకొని ఇలా ఒక్కసారి మరిగించాలండి. మరిగించిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అన్ని రకాల అటుకులు, పల్లీలు, పుట్నాల పప్పు పొడి ఉంటుంది కదండి, ఆ పౌడర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. మరి ఒక ఒకేసారి వేసుకుంటే ముద్దలాగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ లో ఫ్లేమ్లో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి.
తర్వాత మనం ముందుగా పక్కన పెట్టిన పల్లీలు ఉన్నాయి కదండి, అవి మొత్తం ఇందులో వేసేసి మరొకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసే వరకు ఇక కలుపుతూనే ఉండాలి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. ఇప్పుడు చూడండి, ఇది గట్టి గట్టిగా అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా లోపల ఏమాత్రం ఉండలు లేకుండా ఉండడానికి ఇలా మొత్తం కలపాలండి. పల్లీలు కూడా మనం వేసుకున్న పిండిలో మొత్తం అంతా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకొని చల్లారాక ఇలా మరొకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి, లడ్డూలాగా చేసుకోవాలి. అంతేనండి, చుక్క ఆయిల్ లేకుండా చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ చేసుకోవాలండి, చాలా ఈజీగా అండి. పది నిమిషాలలో ఈ లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్ అండి, తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.